ఇవాళ టేస్టీగా ఎగ్ కలిపి మటర్ కూర అయితే చేశానమాట. గ్రేవీది అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీడియోని అయితే చూడండి. చాలా సింపుల్ రెసిపీ తోటి చేసుకోవచ్చు అనమాట. పన్నీరు వేసి చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు పన్నీర్ వద్దు ఎగ్స్ ఉన్నాయని చెప్పేసి ఎగ్స్ చేయమన్నారనమాట. అందుకే నేనైతే మటర్ అన్ని వలిసి పెట్టుకున్నాను అనమాట. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, సో ఇప్పుడు మటర్ సీజన్ కాబట్టి ఇంకా ఈ నెలంతా మొత్తం మటర్ కలిపి అన్ని కూరగాయలలో మటర్ వేసుకుంటూ చేస్తాను. అన్ని మటర్ అన్ని ఇలా వలిసి పెట్టుకొని నేను ఇప్పుడు గ్రేవీ కోసం అయితే టమాటాలు కట్ చేసుకున్నాను అనమాట. అంటే మీరు ఎంత కూర చేయాలనుకుంటున్నారో తగినన్ని టమాటాలు, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని కొంచెం నూనె వేసేసుకొని మగ్గబెట్టండి. ఇలా అంతా మగ్గిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు ఇంకా ఉల్లిపాయలు వేసాను. ఇందులో వెల్లుల్లి వేసుకోవచ్చు, కానీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా కాబట్టి వెల్లుల్లి వేయకుండా ఇందులో వేరుశనగ పప్పులు అలాగే కొంచెం కొబ్బరి వేసేసి మిక్సీ పట్టుకోవాలి. అంతా మిక్సీ పట్టుకొని ఇక్కడ స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనము జీలకర్ర వేయకుండా పోపు గింజ లేకుండా మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, చెక్క లవంగం అవి వేసేసుకొని మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరిని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో అన్ని మసాలాలు వేసుకోవాలన్నమాట. కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వన్ బై వన్ వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. కారం వేసాను, ఉప్పు వేసాను, అలాగే ఇందులో కొంచెం తగినంత పసుపు, మీకు అన్నీ తగినంత మాత్రమే వేసుకోండి. నేనైతే ఈ కూరకి సరిపడంత వేస్తున్నాను అనమాట. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, ఇలా అన్నీ వేసేసుకొని గ్రేవీ అంతా కొంచెం ఒకసారి కలుపుకొని మనం వలిచిపెట్టుకున్నాం కదా మటరు, అవి ఇందులో వేసేసుకొని డైరెక్ట్గా పచ్చివే వేసుకోవాలన్నమాట. ఇలా ఎందుకంటే ఇలా వేసుకొని గ్రేవీ కూర రోటీతో కానీ బిర్యానీతో కానీ లేకపోతే నార్మల్ రైస్తో కానీ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా అంతా కొంచెం మగ్గిన తర్వాత మనం వలిచి పెట్టుకున్నాం కదా మటర్, అవన్నీ ఒకసారి కడిగి ఇందులో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంకా మటర్తో అయితే నేను రోజు చేస్తున్నాను. ఇక ఈ విధంగా అయితే వేసేసుకొని సేమ్ పన్నీర్ కూడా ఇంతే చేసుకోవాలి. పన్నీర్ కూర ఎగ్ వేసి కలుపుకొని ఇలా రెండు వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అంటే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా అన్ని మటర్ అన్ని వేసేసుకొని కొంచెం తగినన్ని వాటర్ పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు, లేదు మాకు కొంచెం థిక్గా కావాలి అనుకుంటే కనుక వాటర్ అయితే అవసరం లేదు. ఇలా అంతా గ్రేవీ మటర్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈలోపు నేను ఉడకపెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, వీటిని అన్నీ చాకుతోటి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా చాకుతోటి ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనం పులుసు కూర పెట్టాం కదా, ఆ పులుసు అనేది ఘాటు పెట్టినప్పుడు ఘాటులోకి దిగి గుడ్డు అనేది కొంచెం స్పైసీగా టేస్టీగా ఉంటుంది అనమాట, సప్పగా ఉండకుండా. ఎప్పుడు ఎగ్గు కర్రీ చేసినా సరే గుడ్డు ఉడకబెట్టిన తర్వాత చాకుతోటి ఘాట్లు పెట్టండి. ఇలా ఘాటు పెట్టి అన్ని ఎగ్స్ అన్నీ మొత్తము ఇందులో వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ పులుసు అంతా మనకి గుడ్డుకి పట్టేసి పులుసు అనేది బాగా దీనికి గ్రేవీ లాగా అయిపోయి సెట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా అంతా మగ్గిన తర్వాత కూరని మనం గిన్నెలో సర్వ్ చేసుకుంటే మనం ఎగ్ మటర్ కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చెప్పాను కదా, ఒకసారి చేసి చూడండి.
ఇప్పుడైతే మన గ్రేవీ కూర అయితే బాగా రెడీ అయిపోయింది. చూసారా? నేనైతే ఇక ఈ విధంగా చేసేసి బిర్యానీలోకైనా సరే చపాతీకైనా సరే కంపల్సరీగా చపాతీ ఉంటుంది. అలా మొత్తం అంతా చపాతీతో తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కూరని తీసేసి ఇలా గిన్నెలో వేసేసుకుందాము. ఇలా గిన్నెలో అంతా వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే మటర్ ఎగ్ కర్రీ రెడీ. చూసారా? చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Egg curry ready.